హలో అండి, welcome back to my channel. ఈరోజు బెల్లం పాయసం చేస్తున్నాను. పండగలు అంటే బెల్లంతో ఎక్కువ స్వీట్ చేస్తూ ఉంటారు కదా, దానికోసం అనేసి బెల్లం పాయసం చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక చిన్న ప్యాన్ తీసుకొని పెసరపప్పు వేయించుకోవాలి. ఇక్కడైతే నేను ఒక కప్పు దాకా పెసరపప్పు తీసుకునేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా కలర్ చేంజ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన చల్లారబెట్టుకోవాలి. మనము ఏ గిన్నెలో అయితే పప్పును ఉడకబెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి వేసుకొని పప్పును ఒకసారి బాగా కడుక్కోవాలి. ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో అయితే రెండు కప్పులు పాలు, ఒక కప్పు నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు పెసరపప్పుకి మూడు కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు విజిల్స్ ఉడికించుకున్నామంటే పప్పు ఇలా చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇంకొక చిన్న ప్యాన్ తీసుకొని అందులోకి నెయ్యి కానీ లేదంటే నూనె కానీ కొద్దిగా తీసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోనే ఇంకొద్దిగా నెయ్యి కావాలంటే ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని, ఇంకా కావాలంటే ఇంకొద్దిగా నెయ్యి తీసుకునేసి అదే ప్యాన్లో కొద్దిగా సేమియా వేసుకుని, ఇక్కడ రోస్టెడ్ సేమియానే తీసుకుంటున్నాను. నెయ్యిలో వేయించుకోవడానికి మాత్రము జస్ట్ వన్ మినిట్ పాటు ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికిచ్చిన పెసరపప్పుని ఇంకొక గిన్నెలోకి తీసేసుకొని అందులోకే పెసరపప్పు అంతా ఇంకొక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత మీ స్వీట్కి తగ్గట్టుగా ఇక్కడ బెల్లం వేసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇక్కడ బెల్లం అనేది యూజ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఈ బెల్లం అంతా కరగడానికి ఒక ఫైవ్ మినిట్స్ పాటు టైం పడుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని అంతా బాగా కరగనిచ్చుకోవాలి. ఇలా బెల్లం అంతా బాగా పూర్తిగా కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం అనేసి కొద్దిగా ఇలాచి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించడం మర్చిపోయాను. ఇలా పాయసం బాగా తెరులుతున్నప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేసుకోవాలి. ఇందులోకే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకునేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు సేమియాను ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత ప్లేట్ మూసిపెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేసేయాలి. తర్వాత సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా కొద్దిగా సింపుల్గానే ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. లైక్ కొట్టేటప్పుడు హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ హైప్ ఆప్షన్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.